హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న గొల్లగూడెంలో యాక్చువల్గా ఫంక్షన్ ఉండే ఖమ్మం వచ్చినాము. కాకపోతే నేను ఒక్కనే వచ్చిన, ఉమాకి ఇంకా చేతన అవ్వట్లేదు. అటు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం కాళ్ళు బొబ్బలు వచ్చినాయి కదా, కాళ్ళకు బొబ్బలు వచ్చినవి, ఇంకా చేతన అవ్వట్లేదు, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని ఇంకా ఉమా రాలేదు. నేను చందు వాళ్ళు, సునీత వాళ్ళు మేమందరం కలిసి వచ్చినాము ఈరోజు. అంటే సునీత వాళ్ళ నాన్న వాళ్ళు ఎల్లమ్మని పెట్టుకుంటా అంటే రమ్మంటే నేను కూడా మమ్మల్ని కూడా పిలిచారు. కాకపోతే ఇంకా ఉమాకి కుదరలేదు, నేను ఒక్కడిని వచ్చేసిన. అయితే ఇంకా ఏం చేసింది ఉమా, వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు పప్పులు ఉన్నాయి, పెసరపప్పు, ఇంకేదో కందిపప్పు, ఇంకేదేదో పప్పులు ఉన్నాయంట. అలాగే చందు వాళ్ళకి మా రేణుక ఉంది కదా, ఉమా వాళ్ళ చెల్లి, చందు వాళ్ళకు, చందన్న వాళ్ళకి కూడా పెట్టమని పెసరపప్పు, పెసళ్ళు ఇవన్నీ కూడా పంపించారు. అలాగే మామిడికాయ పచ్చడి ఉంది, ఇంకా కారం ఉంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళమని చెప్పింది. అయితే నేను వాళ్ళని ఏం చేసినా, ఇంకా ఇవన్నీ పచ్చడి తీసుకెళ్ళడం కష్టం, ఎందుకంటే అది అటు ఇటు పోయి ఆయిల్ అంతా పోతుంది. అందుకని చెప్పేసి కారం అయితే తీసుకొస్తా అని చెప్పిన. మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత వస్తాం కదా, అప్పుడు నువ్వు వచ్చినప్పుడే పట్టుకొని తీసుకెళ్దామని చెప్పిన. ఓకే అన్నది. చూడండి ఎన్ని తీసుకుపోతుందో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంకా అయితే మేము ఆ పెసర్లు, మాకు కూడా ఏదో పప్పులు ఉన్నాయి, అవి ఇంకా ఏదో పట్టాలి, ఇంకా వేయించాలని చెప్పి ఇంకా అవ్వలేదన్నమాట. అందుకని అవి తీసుకెళ్ళట్లేదు. ఇప్పుడు ఏమేమి తీసుకెళ్తుందని మీకు చూపిస్తాను చూడండి. ఇవేమో చందు వాళ్ళకి ఇవ్వమని. ఇవేంది పెసర్లా అత్తయ్య? పెసర్లు ఇంకా పెసరపప్పు రెండు ఉన్నాయి దాంట్లో. ఇవన్నీ కూడా ఏంది ఇవన్నీ?
అవి నేనే పప్పు చేతానికి వేయించిన వాళ్ళు వచ్చినప్పుడు కందులు కందులు.
ఇవేంది ఇది? కందులు కదా, ఏంచిర్రా?
బొబ్బర్లు అవి బొబ్బరి పప్పు కానీ పెసర్లు వేయించిన.
ఈ బొబ్బరి పప్పు, అవేమో పెసళ్ళు, ఇవేమో కందిపప్పు. బాగుంటాయి, బాగుంటాయి.
కందులు వేయించిన.
ఏం చెప్పి అవి విసిరాలా?
ఇసురాలి.
అందుకని చెప్పి ఉమా ఇంకా అవ్వలేదు, అవి నెక్స్ట్ తెలుసుకుందాం ఉన్నది. ఇవన్నీ ఇప్పుడు
నాకు ఈ మధ్య ఉంది ఒక్కసారి చేకపోవాలి డబ్బు ఇద్దాం అనుకున్నా కానీ.
కారం పట్టించి పెట్టింది మా అత్తయ్య. ఇవన్నీ మేము మా ఇంట్లో ఉంటాయి కదా బాక్సులు, ఇంకా అక్కడ ప్లేస్ ఇరుకైతుందని చెప్పేసి ఇక్కడ ఎట్లా మా ఖాళీ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకా తీసుకొచ్చి ఇక్కడ వేసేసాం. అంటే మేమే వస్తున్నాం కదా, కార్లో ప్లేస్ ఉంది, వెనక బ్యాక్ సీట్స్ అన్నీ కూడా ఫ్రంట్కి అనేస్తే మంచి స్పేస్ వస్తుంది. ఇంకా అన్నీ వేసుకొని వచ్చినాయి. ఇంకొక 2-3 ఉన్నాయి, ఇక అవి కూడా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొస్తాను. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇవి తీసుకొచ్చి ఇక్కడ వేసేసిన. ఇప్పుడైతే నేను కారము అలాగే పెసర్లు, పెసరపప్పు అవి తీసుకొని వెళ్తున్నా. ఇదనమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ముందు చూసిన వీడియో అయితే మా వారు నాకంటే ముందు హాలిడేస్లో మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము కదా. ఇప్పుడు నేను చేసేదేమో ఊరు నుండి వచ్చిన తర్వాత, మా వారేమో ఒక 1 వీక్ ముందే కొంచెం షూటింగ్ పని మీద వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని పంపించిందనమాట అమ్మ, ఇంటికి వెళ్ళి తీసుకొచ్చేవి. అక్కడ తీసిన వీడియో. అప్పటికి నేను వెళ్ళిన తర్వాత ఇంకా మీరు కంటిన్యూస్గా రెగ్యులర్గా చూసేవాళ్ళు చూసే ఉంటారు. కందులు, పెసర్లు, బొబ్బర్లు, మినుములు అన్నీ ఇసిరాము కదా. అప్పుడు వెళ్ళినప్పుడే నేను వెళ్ళక ముందుకే ఆ కట్టెల పొయ్యి పెట్టేసి మొత్తం అన్నీ వేయించేసి పెట్టింది. ఆ రోజు మా వారు వెళ్ళినప్పుడు ఆ పని చేసింది అనమాట. అందుకే వీడియో అది షూట్ చేశారు. నేను వెళ్ళిన తర్వాత ఇంకా 2 రోజులు ఎండబెట్టేసి ఆ తర్వాత అవన్నీ ఇసరడం జరిగింది. అవన్నీ తెచ్చుకోవడం జరిగింది, తినడం కూడా జరుగుతుంది. ఈ వ్లాగ్ అయితే 2 ఫోన్లలో ఉండే, మామూలుగా అయితే 2 ఐఫోన్లలో షూట్ చేస్తాం వీడియో. ఇక్కడ ఏమైందంటే దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం ఉండడం వల్ల అది ఎందులో ఉందో తెలియక మర్చిపోయి ఆ వీడియోని ఇన్ని రోజులు పెట్టలేకపోయాము. అందుకనేసి లేట్ అయిపోయిందనమాట. మేము వచ్చింది ఫ్రైడే కదా, ఫ్రైడేనేనా, ఫ్రైడే వచ్చాము. కాకపోతే ఆ రోజు ఏం అంత క్లీన్ చేయకూడదు కదా, అందుకనేసి చేయలేదనమాట. వెళ్ళేటప్పుడు ఎలాగో ఫ్రైడేనే క్లీన్ చేసేసి వెళ్ళాము. కాకపోతే చేయకూడదు కానీ కొంచెం ఆ పురుగులు అవన్నీ మళ్ళీ ఎక్కువైపోతాయి అనేసి ఈ మధ్య చాలా తగ్గాయి. నేను జిల పురుగులకి పెట్టాం కదా హిట్ జెల్ అని, అదైతే బాగా వర్కౌట్ అయిందండి. చాలా చాలా 99 రూపీసే. మనకి ఇంజెక్షన్ టైప్లో ఉంటుంది అనమాట, సిరంజ్ లాగా ఉంటుంది. ఇంతవరకు మేము ఇన్ని రోజుల్లో ఒక 20 డేస్ 25 డేస్ అట్లా ఊరెళ్ళినా సరే కొంచెం ఒక్కటి కూడా కనిపించలేదు వచ్చేసరికి. ఇంతకుముందు అయితే ఇంటి నిండా కిచెన్లో మొత్తం అంతా తిరిగి ఎలాగో అనిపించేది, ఏదైనా ఫుడ్ ఏదైనా ముట్టుకోవాలన్నా సరే. అది బాగా వర్కౌట్ అయింది. వీలుంటే హిట్ జెల్ అని అడిగితే వాళ్ళే ఇస్తారు. చిన్న చిన్న కిరాణా షాప్లో కూడా దొరుకుతుంది. రెడ్ కలర్లో ఉంటుంది, మనకి సిరంజ్ టైప్లో ఉంటుంది అనమాట. అది మనం ప్రెస్ చేసే కొద్దీ ఎల్లో కలర్ క్రీమ్ లాగా వస్తుంది బయటికి, ఆ డాట్స్ లాగా మన కిచెన్లో పెడితే చాలు. ఎందుకంటే హాలు రూమ్స్లలో ఉన్నవి కూడా ఫుడ్ కోసం కిచెన్లోకి వెళ్తాయి కాబట్టి నేనైతే కిచెన్లో ఒక్క దాంట్లోనే పెట్టాను. ఒకటి సరిపోయింది చిన్న కిచెన్ కాబట్టి. కార్నర్స్లో, సిలిండర్ దగ్గర, ఆనియన్స్ ఉన్న దగ్గర ఎక్కువగా, ఇంకా స్టవ్ కింద ఫుడ్ అటు ఇటు కలుపుతూ ఉంటే పడుతూ ఉంటుంది కదా, ఎంత క్లీన్ చేసినా దాని కింద కొంచెం కొంచెం ఉండిపోతుంది కాబట్టి అక్కడ ఉంటాయి. ఏదన్నా కొంచెం క్రాక్స్ వచ్చినా హోల్స్ ఉన్నా కిచెన్లో సరే హోల్స్ లాగా దాంట్లో కూడా ఉంటుంది. అక్కడక్కడ మనం దాన్ని పెట్టేసామంటే డాట్స్ లాగా ఇంకా రాకుండా ఉంటుంది. చాలా బాగా పనిచేసింది అదైతే, ట్రై చేయండి తప్పకుండా. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ సాటర్డే అనమాట. నేను వచ్చేటప్పుడే కొంచెం నాకు చెప్పాను కదా ఫీవర్ లాగా ఉంది, ఇంజెక్షన్ అది చేస్తే బీపీ డౌన్ అయినప్పుడు ఇంజెక్షన్ చేశారు 2 నడుముకి, అలాగే సెలైన్ బాటిల్ కూడా పెట్టారనమాట.
అందుకే కొంచెం నీరసంగా వచ్చాను. ఆ రోజు వచ్చేసి ఇంకా ఆ చందన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే అక్కడే దిగేసి అన్నని డ్రాప్ చేసి వెళ్ళాము. అన్నని మాతోనే ఉంది. అన్నయ్య వాళ్ళు వచ్చినా సరే మా దగ్గరే ఉందన్నమాట. ఇంకా తనని దింపేసి ఆ నైట్ అక్కడే డిన్నర్ అది చేసేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా బ్యాగులు అక్కడ పడేసి స్నానం చేసేసి ఆ ట్యాబ్లెట్ వేసుకుని ఒకటి డోలోది పడుకుండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ లేచాను. 9:30 10కి లేచిన తర్వాత ఇంకా ఆ పని అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా వారైతే కొంచెం డస్టింగ్ చేయడం దాంట్లో హెల్ప్ చేశారు. అంత ఎక్కువగా అవ్వలేదు, ఎందుకంటే వెళ్ళేటప్పుడే క్లీన్ చేసి వెళ్ళాం కాబట్టి నాకైతే ఎక్కువ అనిపించలేదు. ఇంకా బట్టలు అయితే బ్యాగ్లో ఉన్న బట్టలు, ఆ టెంపుల్స్కి వెళ్ళినవి నెక్స్ట్ ఇంకా అవన్నీ తీసుకొచ్చాము. అలాగే ఊరు వెళ్ళడానికి ఒక 10 డేస్ ఉండడానికి అని వెళ్ళాం కదా, అవి కూడా కొంచెం అన్నీ సర్దేసుకున్నాయి. అంటే టెంపుల్స్కి వెళ్ళినా మాత్రం సపరేట్గా ఏ బ్యాగ్ ఆ బ్యాగ్ తీసుకెళ్ళాం కాబట్టి వచ్చేటప్పుడు కూడా అన్నీ మడత పెట్టాను. ఇంకా మా అమ్మ కూడా అన్నీ ఉతికేసి ఇడిచినవి ఏమీ లేకుండా అన్నీ రెగ్యులర్ బట్టలు వేరే, టెంపుల్స్ వేరే సర్దేసింది. అందుకే ఈజీ అయిపోయింది రాగానే. ఇంకా వచ్చిన తర్వాత మార్నింగ్ లేవగానే మిషన్లో వేసేసిన బట్టలు ఇవన్నీ కూడా ఆరిపోయాయి అనమాట. అన్నీ సెల్ఫ్లో ఉన్నవన్నీ పెట్టేశాను. పిల్లలు ఏం పెట్టుకోలేదు, మామూలు పెడితే వాళ్ళు ఇంకా ఎక్కువ పెట్టేవాళ్ళు. చాలా రోజులు వెళ్తున్నాం కదా అనేసి నేను కూడా అంత లగేజ్ కొంచెం ఎక్కువగానే తీసుకెళ్ళాను. సమ్మర్ కదా, కొంచెం 2 పూట్ల స్నానాలు చేస్తారు, అటు బీచ్కి వెళ్ళినా ఎటైనా జర్నీలో అయినా ఏదైనా అయినా కొంచెం డ్రెస్సెస్ ఎక్కువగా ఉంటే కంఫర్ట్గా ఉంటుంది అనేసి తీసుకెళ్ళాము. ఇక్కడ చూడండి ఒక్కొక్కటి వస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ మార్నింగ్ లేచి వేశాను, బాగా డ్రై చేశాను అనమాట. 2 టైమ్స్ బట్టలు ఎక్కువగా ఉన్నాయి అనేసి అవన్నీ కూడా ఆరేసాను, ఆరిపోయి మడతేసి పెట్టాను. బ్యాగులో కూడా అన్నీ సర్దేశాను. ఇంకా ఉతకాల్సినవి కూడా ఉన్నాయి చూడండి. ఆ రోజైతే నేను వాషింగ్ మిషన్ అయితే ఒక్కొక్క 1 అవర్ 1 అవర్ గ్యాప్ తోటి 4 టైమ్స్ 5 టైమ్స్ నైట్ 9 వరకు యూజ్ మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు పాపం మిషన్ అయితే మామూలుగా వాడలేదు. అది తిరిగి తిరిగి మాటలు వస్తే నన్ను అయితే ఫుల్గా తిట్టుకునేది, అంతగానో వాడాను అనమాట. బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేశాను కదా, చూసారు ఇంతకుముందే. బెడ్షీట్స్ అన్నీ ఒకసారి వేశాను. బ్లాంకెట్స్ అయితే నెక్స్ట్ డే సండే రోజు వేసాను అనమాట. కొంచెం లేట్గా లేచాము, సండే రోజు బ్లాంకెట్స్ అన్నీ వేసేసాను. బట్టల వరకు అయితే ఆ రోజు కంప్లీట్ చేశాను సాటర్డే రోజు. అలా జరిగిందనమాట. ఎన్ని రోజులు ఉన్నా అక్కడ ఉన్నప్పుడు కూడా కొంచెం నాకు ఈసారి అయితే ఎక్కువ వెళ్ళాలని ఏం అనిపించలేదు ఇంటికి. బాగా రెస్ట్ తీసుకుంటే కొంచెం అన్ఈజీగా ఉండడం, లేజీగా కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఎక్కువ మా అమ్మ దగ్గరే ఉన్నాను. అక్కడే ఉండాలనిపించి తినడం, టూర్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా తినడం, రెస్ట్ తీసుకోవడం, పడుకోవడం అలాగే చేశాను. వెళ్ళేటప్పటి నుంచి కొంచెం కొంచెంగా స్టార్ట్ అయింది జలుబు, అది తగ్గిపోయింది. ఆ తర్వాత వెళ్ళిన తర్వాత కొంచెం ఎక్కువగా ఆ టూర్కి అటు ఇటు వెళ్ళడం వల్ల ఆ నీరసం అయిపోయింది అనమాట. ఎండ అస్సలు పడట్లేదు నాకైతే. ఇంకా ఫుడ్ కూడా కొంచెం అంత ప్రాపర్గా ఏం తీసుకోం కదా, బయట తిరిగినప్పుడు మన ఇంట్లో తిన్నట్టుగా తినము. ఏదన్నా ఇదైనా కొంచెం ఎక్కడైనా బయట ఫుడ్ కాబట్టి కొంచెం అక్కడికి టెంపుల్సే కాబట్టి వెజ్జే తిన్నాము మొత్తం అన్నీ తిరిగినన్ని రోజులు కూడా వెజ్జే తిన్నాము కూరగాయలతోటి. అయినా సరే జర్నీ మెయిన్ నిద్ర లేకపోవడం, నిద్ర లేకపోతే ఒక్కరోజు 2 రోజులు నిద్ర లేకపోతే వారం రోజులు అలసిపోయినట్టుగా ఉంటుంది, డిస్టర్బ్ అవుతూ ఉంటుంది అనమాట. చాలామందికి అలాగే ఉంటుంది. మెయిన్ నిద్ర, తిండి లేకపోయినా ఏం కాదు కానీ నిద్ర మాత్రం కంపల్సరీ ఉండాలి. జర్నీ చేసి తొందరగా నిద్ర వస్తుంది అంటారు అలసిపోతే మాత్రము చాలామందికి. నాకైతే ఎక్కువ అలసిపోయినా కూడా నిద్ర రాదు అస్సలు. ఇక్కడైతే ఇంక మొత్తం ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చేస్తూ ఉన్నానమాట. ఇక్కడైతే మొత్తం అంతా ఊడ్చేసాను, తూడ్చేసాను, బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసాను. పైన బూజులు అవి ఉంటే లైట్గా అవి కూడా తీసేసాను. ఆ సెల్ఫ్లు ర్యాకులు అన్నీ కూడా తూడ్చేసాను అనమాట. నాకు ఎక్కువసేపు కిచెన్లో నించోవడం వల్ల కాళ్ళు అవి బాగా మడిమలన్నీ పగిలిపోయి నొప్పి వచ్చేస్తున్నాయి. అందుకే ఇంట్లో చెప్పులు వేసుకుంటున్నాను అనమాట. ఇవి వేసుకోబట్టి కూడా దాదాపుగా 5 months 6 months అవుతుంది. కొంచెం పెయిన్, ఎందుకంటే వీడియోస్ చేసేటప్పుడు ఎక్కువసేపు ఆడవాళ్ళం కిచెన్లో ఉంటాం, ఇంకెక్కువసేపు మేము వీడియోస్ చేస్తాం కాబట్టి నాకు ఎక్కువ టైం పడుతుంది పనికి కానీ వీడియో షూట్ చేయడానికి, వెజ్ నాన్ వెజ్ ఇవంతా చేసేటప్పుడు. అవి వేసుకున్న తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించింది. అందుకనేసి నేను స్లిప్పర్స్ అయితే యూజ్ చేస్తాను ఇంట్లో. ఇంకా తీసుకొచ్చిన సామాన్లు అన్నీ కూడాను సర్దేశాను మ్యాక్సిమం అన్నీ. మీరు కొంచెం వీడియో అయితే దాంట్లో వేరే ఫోన్లో ఉన్నదైతే పెట్టేశాను, మీరు చూసారు కదా, ఇంకొంచెం మిస్ అయిపోయింది అనమాట. ఇది కారం, అమ్మ మిరపకాయలు తీసుకొని కారం పట్టించింది. అస్సలు కారం లేని కారం అనమాట. కారం అంటే అస్సలు అంటే రెగ్యులర్గా మేము కొంచెం తేజ కారము నార్మల్ కాయలు మిక్స్ చేసి పట్టిస్తాము. కొంచెం స్పైసీగా ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. ఇదేమో మొత్తం కారం ఉండవు అనమాట. మిరపకాయలు మనం తాలింపులోకి యూజ్ చేస్తాం చూసారా, మొత్తం ఈసారి అదే కారం తీసుకుంది. నాకైతే కూరలు అంత టేస్టీగా అనిపించవు, మా అమ్మకు కూడా అంత టేస్టీగా అనిపించదండి కూర టేస్ట్. తేజ కారం వేస్తేనే ఒక స్పూన్ వేసినా నాకు ఆ కూరలు ఆ టేస్ట్ అది తెలుస్తుంది. ఇది వేస్తే ఏంటంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది కానీ అంత స్పైసీగా ఉండదు. కొంచెం ఎక్కువ వేస్తే స్పైసీగా ఉంటుంది. దీన్ని ఏమంటారో తెలియదు మిరపకాయలని, మేమైతే కారం లేని మిరపకాయలు అంటాము. ఒక్కసారే కారం ఎక్కువగానే పడుతుంది నాకు. ఈ కారం అయితే ఇంకా ఎక్కువ పట్టిద్ది అనుకోండి, ఎందుకంటే మరీ అంత స్పైసీగా తినము, మరీ అంత చప్పగాను పుల్లగాను తినము, నార్మల్గా తింటాం. అంటే ఎప్పుడు ఒకేలాగా అంటే అట్లనే తింటాం అనమాట. ఇంకా మా పిల్లలకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. మా దీవెన్ బాబు ఒక్కడు కొంచెం తక్కువ తింటాడు ఇంట్లో, మేమైతే కొంచెం మీడియంగానే తింటాము. ఎక్కువ స్పైసీ ఉన్నా కూడా తినలేము, అలాగని మరీ చప్పగా పుల్లగా ఉన్నా కూడా తినలేము అనమాట. అందుకనేసి ఇదంతా 1 ఇయర్కి సరిపడా 7 కేజీలు తీసుకుంది మిరపకాయలు, సారీ కారమే 7 కేజీలు వచ్చింది. ఈ బాక్స్లో అయితే 5 కేజీలు కారం పడుతుంది కరెక్ట్గా. బాగా మనం ఇట్లా అదిమి పెట్టాను కదా నేను, ఇలా డబ్బాని ఇలా చేసేసి పెడితే ఇంకా కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. దాంట్లో 5 కేజీస్ కారం పడుతుంది.
లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు కూడా దాని నిండా తీసుకొచ్చాను మా అమ్మ దగ్గర నుంచి. కారం అయితే నేను కొననండి, చింతపండు అయితే అప్పుడప్పుడు కొంటాను, కానీ కారము ఇంకా పప్పులు ఏదైనా ఉంటే మాత్రం మ్యాక్సిమం కొనను నేను. నాకు అసలు మిరపకాయలు తీసుకొని తొడిమెలు తీసి పట్టించుకున్నదే గుర్తులేదు నా పెళ్ళైన దగ్గర నుంచి కూడాను. పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య పంపించేది, ఆ తర్వాత నుండి మా అమ్మనే. నేను మిరపకాయలు తీసుకోను, ఆ తొడిమెలు తీయను, పట్టించను, ఎండబోయను. మనకు అంత వీలు కూడా ఉండదు కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో మెయిన్గా మా ఇంట్లో డాబా ఎక్కాలన్నా 4-5 ఫ్లోర్లు ఎక్కాలి, అందుకనేసి కొంచెం కష్టము. అది ఆరబోసి వచ్చిన ఏ పావురాలు ఏదో ఒకటి ఏదో ఒకటి చేసేస్తాయి. ఖమ్మంలో అయితే కోతులు, ఇక్కడేమో పావురాలు అనమాట హైదరాబాద్లో. ఇంకా మిగిలిన కారం అంతా కూడాను డబ్బాలలో పెట్టేసుకొని రెగ్యులర్గా వాడే చిన్న డబ్బాలో పెట్టేశాను. పొడవు 2 ఉంటే పెట్టేశాను. ఒకటి బ్లూ కలర్ డబ్బా నిండింది ఆ 5 కేజెస్ది. ఇంకా కవర్లో ఉంటే దాన్ని అట్లనే ఫోల్డ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. రెగ్యులర్గా అయిపోయే డబ్బాలో అది వాడుకోవచ్చు అయిపోతూ ఉంటే అని. నాకైతే ఎన్ని రోజులు వస్తుందో చూడాలి. నేనైతే ఎన్ని రోజులు వస్తుందో గెస్. చింతపండు అయితే నాకు 4 kgs 5 kgs అయితే 1 year వస్తుంది కరెక్ట్గా. నాకు పెళ్ళైన దగ్గర నుంచి అదొకటి లెక్క అనమాట. కారం అయితే అప్పుడప్పుడు ఒక డబ్బా 2 డబ్బాలు మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకునేది. ఇప్పుడు మాత్రం ఒకేసారి పంపించింది. 1 year వస్తుంది అంటారా, ఇంకెక్కువ వస్తుంది అంటారా చూడాలి. మనం వండే వంటని బట్టి చేసే రెసిపీని బట్టి వస్తుంది అనమాట. మ్యాక్సిమం 2 కూరలు అయితే చేస్తాను నేను. మార్నింగ్ ఒకటి పిల్లలకి లంచ్ బాక్స్ చేస్తాను, మధ్యాహ్నం ఒకటి చేస్తే మేము తినంగా నైట్ సరిపోతుంది, పెరుగు పచ్చళ్ళు అవి. ఇంకా వీడియో రెసిపీస్ ఏమైనా చేయాలంటే వెజ్ నాన్ వెజ్ అలాంటివి ఇంకొంచెం ఎక్స్ట్రా కర్రీ అయితే చేస్తాను. నెక్స్ట్ ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి చూసారు, మొత్తం అన్నీ తోమేసి పెట్టేసింది అనమాట. నేను వెళ్ళేటప్పుడు గిన్నెలు బయట పెట్టేసి కీ తనకే ఇచ్చేసి వెళ్తాను తోమడానికి, బాల్కనీది మాత్రము. ఇంకా తోమేసి పెట్టి దానిపైన ఏదైనా క్లాత్ ఇచ్చేసి వెళ్తాను ఊరు వెళ్ళేటప్పుడు. బెడ్షీట్ లేదంటే నాది స్కార్ఫ్, చున్నీ ఇలాంటివి ఏదైనా టవల్స్ ఇచ్చేసి వెళ్తే గిన్నెలన్నీ తోమేసి టబ్లో పెట్టేసి క్లాత్ కప్పేసి వెళ్తుంది, డస్ట్ ఏం పడకుండా. ఎప్పుడైనా అలాగే చేస్తారనమాట. నెక్స్ట్ ఇంకా బట్టలు మిషన్లో వేస్తూనే ఉన్నాను. ఇంకొకసారికి మ్యాట్లు ఉన్నాయి, ఇంకా బెడ్షీట్స్ కూడా ఉన్నాయి. ఆరేయడం తేయడం ఒక 2 hours కాగానే మళ్ళీ మిషన్కి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ ఇచ్చి, మోటార్ మళ్ళీ ఎక్కువ హీట్ అయిపోతే ఇది అవుతుంది అనమాట. అందుకే కాసేపు ఆగి ఒక 1 hour ఆగి కూల్ అయిన తర్వాత మళ్ళీ వేయడం, మళ్ళీ ఆగి మళ్ళీ వేయడం. ఇవి వేసినవన్నీ ఆరిపోయేసరికి మళ్ళీ మళ్ళీ ఇంకొక ట్రిప్ వేయడము, అలా జరిగిందనమాట ఆ రోజు మొత్తం. నెక్స్ట్ డే అయితే ఇంకా బ్లాంకెట్స్ వేశాను. ఇక్కడ బట్టలు ఆరేసుకుంటూ ఇల్లు ఊడ్చి కొన్ని సామాన్లు సర్దుకుంటూ అలాగా. ఇంట్లో ఎవరు లేకపోతే కొంచెం పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు కిందికి, మా మరిది వాళ్ళ ఇంటికి, ఆ పిల్లల దగ్గరికి. ఇంకా మా వారేం బయట నుంచి తీసుకొచ్చే ఏమన్నా కూరగాయలు ఉంటాయి కదా, కూరగాయలు సరుకులు కొన్ని కొన్నిగా మ్యాక్సిమం ఇంటి దగ్గర నుంచి కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, పెసర్లు, కారం, 1 కేజీ చింతపండు, అన్నీ పెట్టింది మా అమ్మ ఈసారి. ఉన్నాయి ఇంకా షుగరు, మనకి ఇంట్లో కావాల్సినవి సోపు, సరుపు, షుగరు, పేస్టు, ఆయిల్ ఇలాంటివి ఉంటాయి కదా. ఇంకా అవి కొన్ని తీసుకురావడానికి అటు ఇటు తిరుగుతూ ఉంటే నేను ఒక్కదాన్నే అంత పని వన్ బై వన్ చేస్తూ ఉన్నానన్నమాట. ఎంత చేసినా ఈవినింగ్ 6:30 అయింది. మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే బట్టలు అయితే 9 అయిపోయింది నైట్కి. అట్లా జరిగిందనమాట ఆ రోజు. ఎన్ని రోజులు ఉన్నది మొత్తం మా అమ్మ చెప్పింది, ఒకటే చేత కావట్లే కదా ఒకటే రోజు చేసుకో మాకు అన్నీ అని చెప్పింది. మా అత్తయ్య ఏమో పని ఉందిగా కొంచెం ఏమన్నా హెల్ప్ చేయమని చెప్పింది అనమాట. అయినా మనం ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే ఇంకా ఆగదు. నాకేంటంటే 2-3 రోజులు కంటిన్యూస్గా చేయకుండా ఒకేసారి అయిపోతే రెస్ట్ తీసుకోవచ్చు అనేసి నేనేమో అలాగ అనుకుంటాను. ఒంట్లో బాగాలేనప్పుడు మాత్రం ఓపిక లేనప్పుడు ఏం చేయలేమనుకోండి, రోజు కొంచెం చేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ టైం సండే కాబట్టి రెస్ట్ తీసుకొని ఇంకా మండే నుండి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి. ఆల్రెడీ 2 డేస్ మిస్ అయ్యారు, అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. మేమైతే ఒకటి కార్యక్రమం ఉందని చెప్పాను, అలాగే మా అక్క వాళ్ళది మేనత్త వాళ్ళ కూతురిది ఫంక్షన్ ఉంటే ఇంకా రెండింటి కోసం అక్కడే ఉండిపోయి మళ్ళీ 2 డేస్కి మళ్ళీ రావడం మళ్ళీ వెళ్ళడం ఎందుకు జర్నీ అనేసి ఉండిపోయాము. ఎన్ని రోజులున్నా మన ఇంటికి మనం రాక తప్పదనమాట. నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి అన్నీ అక్కడే ఉంటాం, అన్ని జ్ఞాపకాలు అన్నీ ఏది ఎక్కడుందో బాగా తెలుసు, ఇక్కడికంటే అక్కడే బాగా తెలుసు. ఇంకా ఆ తర్వాత ఏమవుతుందంటే మనకి చుట్టాల్లాగా వెళ్ళి రావడమే అవుతుంది పుట్టింటికి. చుట్టాలైతే ఇన్ని రోజులు ఉండరు అనుకోండి మనం కాబట్టి వేరైతే మా ఇంటికాడైతే నాకు అబ్జెక్షన్ ఏముండదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇంకా ఎన్ని రోజులు ఉన్నా మా అమ్మకైతే ఇంకా సరిపోదనమాట. మా అత్తయ్య కూడా ఇంకొక 2 రోజులు ఉండండి, 2 రోజులు ఉండండి పిల్లలని రండి అని అంటారు. కానీ ఎక్కువ దసరాకి సంక్రాంతికి వెళ్తాము. సమ్మర్లో మాత్రం అస్సలు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అసలు వెళ్ళము వెళ్ళము ఎండలకి అని అనుకున్నాం. కానీ ఈ సమ్మర్ మాత్రం మొత్తం ఎండాకాలం అక్కడే గడిచిపోయింది అనమాట. లాస్ట్ సమ్మర్లోనేమో ఏప్రిల్లో హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము, ఏప్రిల్ 22కి. ఆ లాస్ట్ ఏమో ఖమ్మంలోనే గడిచిపోయింది. ఈ ఇయర్ కూడా ఖమ్మంలోనే గడిచిపోయింది అనమాట మొత్తం అంతా. అంటే డే ఒక్క 1 ఇయర్ అంటే ఏమంటారు, ఒక సంవత్సరం అక్కడ ఒక సంవత్సరం ఇక్కడ గడుస్తుందేమో, నెక్స్ట్ ఇయర్ మొత్తం హైదరాబాద్లో గడుస్తుందేమో, అలా జరిగింది. వచ్చిన తర్వాత అన్నీ చేసేసుకు ఇంకా చాలా వీడియో లెంతీగా ఉండే, మొత్తం అన్నీ కట్ చేశాను. ఇంకా ఆ రోజే కిచెన్ అంతా క్లీన్ చేశాను, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను.